Atta Kodalu part one. Chandragiri అనే ఒక పల్లెటూరులో దుర్గమ్మ, రాణి అనే ఇద్దరు అత్తాకోడళ్లు ఉండేవారు. ఈ ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉన్నట్లు పైకి నటిస్తూ లోపల ఒకరిపై ఒకరు కోపంగా ఉండేవాళ్లు. అయితే వీరికి లక్ష్మి అనే ఆవు ఒకటుంది. లక్ష్మి దగ్గర పాలు తీసుకుని ప్రతిరోజు దుర్గమ్మ బయటికి వెళ్లి అమ్ముకొని వచ్చేది. దాంతోపాటు చిన్నపాటి వ్యవసాయం కూడా చేస్తూ ఉండేవాళ్లు. కాని కోడలు మాత్రం ఖర్చులకి ప్రతిరోజు అత్తని అడగడం ఇష్టం లేక అత్త పాలు పిండుకొని వెళ్ళగానే రాణి రహస్యంగా లక్ష్మి దగ్గరికి వచ్చి పాలు పిండుకొని వాటిని అమ్ముకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు పాలు పిండుకొని లక్ష్మితో, ఇదిగో లక్ష్మి, నీ దగ్గర దొంగతనంగా పాలు పిండుకొని అమ్ముకుంటున్నానని మా అత్తకి చెప్పావు, నీకు మేత కూడా వేయకుండా ఎండకడతా, జాగ్రత్త అని అంది. లక్ష్మి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. రాణి పాలు తీసుకొని తనకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి, అక్కా, ఓ సూరమ్మక్కా, ఇదిగో నువ్వు రోజు పాల కోసం షాప్కెళ్లడం, ఆ కల్తీ పాలు తెచ్చుకోవడం ఎందుకక్కా? నేను రోజు నీకోసం పాలు తెచ్చిస్తా, నువ్వు నా దగ్గరే పాలు పోయించుకో అంటూ పాలు పోస్తుంది. అలాంటివే మూడు ఖాతాలు పెట్టుకొని పాలు పోసి ఇంటికి వస్తూ ఉండేది. పాలు పోసి ఇంటికి వచ్చిన అత్త రాణి లేకపోవటంతో, ఎక్కడికి పోయిందిది? ఎప్పుడు ఇల్లెంట తిరుగుతూ మీటింగ్లు పెడతా ఉంటది, దీని బుద్ధి ఎప్పుడు మారుతదో ఏమో అని అంటూ ఉండగా రాణి ఇంటికి వస్తూ అత్త వచ్చి ఉండటం చూసి మనసులో, వామ్మో, ఈ ముసల్దొచ్చేసిందే, ఇప్పుడు క్లాస్ పీకుతది, సరేలే ఏదో ఒక సాకు చెప్పడం అలవాటే కదా, ఇప్పుడు అదే చెప్తాలే అని అనుకుంటూ ఇంటికి వస్తుంది. ఇంట్లోకి రాగానే, ఏంటే కోడలి పిల్ల, నేను పని మీద ఇట్లా బయటికెళ్ళడం ఆలస్యం, నువ్వు దేశ పర్యటనలు చేసొస్తావా ఏంటి? అంత ఎటకారం ఎందుకులే అత్తమ్మా, చిన్న పనుండి ఇప్పుడే వెళ్ళాను, మీరొచ్చారు అంతే అలా కవర్ చేసుకుంది. అలా ప్రతిరోజు ఒకరి తర్వాత ఒకరు పాలు తీసుకోవడం వల్ల పాపం లక్ష్మి బాధతో నొప్పి భరించేది. కాని రాణికి మాత్రం లక్ష్మి మీద జాలి కలిగేది కాదు. ఇక ఆ బాధ భరించలేని లక్ష్మి దేవునికి మొరపెట్టుకుంది. అలా ఒకరోజు దేవుడికి ప్రార్థన చేయగానే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. లక్ష్మి, ఏంటి నీ కోరిక? ప్రతిరోజు నాకు ఎందుకు అంతగా ప్రార్థన చేస్తున్నావు? చెప్పు ధైర్యంగా, ఏమైందో? లక్ష్మి వినయంగా, స్వామి, నాకు కొద్దిగా మేత పెట్టి ఈ ఇద్దరు అత్తాకోడళ్ళు పోటీపడి మరీ పాలు తీసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ కలిసి పాలు కాదు, నా రక్తం పిండుకుంటున్నారు. ఇక నొప్పితో నేను భరించలేకపోతున్నాను స్వామి. అందుకే నా గోడు మీకు వినిపిద్దామని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ వచ్చాను. ఇక నేను భరించలేను స్వామి, నాకు విముక్తి కావాలి. అయితే నువ్వేం కావాలని అనుకుంటున్నావు?
అత్త పాలు పిండడంలో న్యాయం ఉంది, ఎందుకంటే తిన్న తిండికి న్యాయం చేయాలి కదా. కాని కోడలికి బుద్ధి చెప్పాలి స్వామి అనగానే స్వామి, తదాస్తు, నేనుండి తీసుకున్న పాలు ఇంటికి వెళ్ళగానే నీళ్లగా మారిపోతాయి అనగానే లక్ష్మి, సంతోషం స్వామి అంటూ ఉండగానే దేవుడు మాయమవుతాడు. ఇక యథాప్రకారం రాణి వచ్చి లక్ష్మి దగ్గర పాలు తీసుకుని ఆనందంగా తన ఖాతాలో ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళి పాల క్యాన్ ఆ ఇంటి వాళ్ళకిచ్చి, అక్క ఈ పాలు తీసుకుని త్వరగా డబ్బులివ్వా, నేను వెళ్ళిపోవాలి అనగానే ఆ పాలు చూసి సూరమ్మ కోపంతో,
ఏవే రాణి, ఇదేంది కొత్తగా? మీ ఆవు పాలకు బదులు నీళ్లు కూడా ఇస్తుందానే ఇదెప్పటినుంచి?
పాలు నీళ్లలాగున్నాయా, ఏవి నాకు చూపించు అని ఆశ్చర్యంగా అడిగింది. అవి చూసిన రాణి, ఇదేంటి, నేనే కదా స్వయంగా పాలు పిండి తెచ్చాను, ఇవి నీళ్లగా ఎప్పుడు మారాయి?
ఆ ఎప్పుడు మారాయో మాకేమెరికే, ఈసారి చూసుకొని తీసుకురా.
అనగానే రాణి తల గీక్కుంటూ క్యాన్ తీసుకుని వెళ్ళిపోతుంది. మరుసటి రోజు రాణి జాగ్రత్తగా క్యాన్లో నీళ్లేమైనా ఉన్నాయా అని చెక్ చేసి లక్ష్మీ దగ్గర పాలు పిండుకొని ఇంకొక ఇంటికి వెళ్తుంది. పాల క్యాన్ ఇచ్చి, సుగుణాంటీ త్వరగా ఈ పాలు తీసుకొని డబ్బులు ఇస్తే నేను అర్జెంటుగా వెళ్ళాలి అనగానే పాలు చూసిన సుగుణ,
హే అమ్మాయి, నీళ్ళిచ్చి పాలంటున్నావేంటి? నాకేమైనా చూపు మందగించిందనుకున్నావా?
అని కోపంగా అనటంతో క్యాన్ తీసుకుని చూసిన రాణి మళ్లీ షాక్ అయింది. ఇదేంటి, నిన్నంటే ఏదో పొరపాటు అనుకున్నా, ఈరోజు కూడా ఇలాగే జరిగింది, అసలేం జరుగుతుంది అని అనుకుంటూ క్యాన్ తీసుకొని అక్కడి నుంచి దిగులుగా ఇంటికి వెళ్ళి ఒక్కతే కూర్చొని ఆలోచిస్తూ ఉండగా అత్త వచ్చి,
ఏంటే కొడలా, పాలు నీళ్లగా ఎట్లా మారుతున్నాయా అని ఆలోచిస్తున్నావా?
అలా అడగ్గానే రాణి ఒక్కసారి ఆశ్చర్యపోయి, అత్తమ్మా ఇదంతా మీకెలా తెలుసు?
నాకు అంతా తెలుసు, లక్ష్మి నాకు మొత్తం చెప్పింది. దురాశ దుఃఖానికి చేటు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేదంటారు, కాని మన లక్ష్మి పట్టించింది. ఇకనైనా దొంగ బుద్ధి వదిలి చక్కగా ఉండు.
అత్తయ్య సారీ అత్తయ్య, మాటి మాటికి మిమ్మల్ని డబ్బులు అడగడం ఇష్టం లేక అలా చేశాను, ఇంకెప్పుడూ ఇలా చేయను అంటూ రాణి బుద్ధి తెచ్చుకొని ఆ రోజు నుంచి నీతిగా ఉండటం మొదలుపెట్టింది. లక్ష్మిని బాగా చూసుకుంటూ ఉండేది. అందరూ కలిసి చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఈ ఎపిసోడ్ కూడా మీకు నచ్చింది కదూ? మరి లేట్ ఎందుకు, ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
గంట కూడా కొట్టుండ్రి.
ఈ ఎపిసోడ్లో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. మిమ్మల్ని ఆహా అనిపింపజేసే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ఆహా టీవీ.